గోదావరి వరదతో అలర్ట్ అయింది వరంగల్ జిల్లా యంత్రాంగం. ఏజెన్సీలోని రామన్నగూడెం దగ్గర స్వయంగా జిల్లా కలెక్టర్ సహాయక చర్యల్ని పర్యవేక్షిస్తున్నారు. గంగా, బ్రహ్మపుత్ర నదుల ప్రవాహాన్ని స్టడీ చేసి కొత్త టెక్నాలజీతో భవిష్యత్తులో ముంపు సమస్య లేకుండా చేస్తామంటున్నారు ములుగు జిల్లా కలెక్టర్ దినకర. వరద తాకిడి నుంచి కరకట్టను రక్షించే ఏర్పాట్లు చేపట్టింది అక్కడి అధికార యంత్రాంగం. గోదావరి పరివాహకంలోని ఎనభై గ్రామ పంచాయతీల్లో దాదాపు ఆరు వేల మందిని అవసరమైతే సురక్షిత ప్రాంతాలకు తరలించే ఏర్పాట్లు చేశారు. రెస్క్యూ కిట్లు అందించడంతో పాటు ముందు జాగ్రత్తగా ఎన్డీఆర్ఎఫ్ బృందాన్ని అందుబాటులో ఉంచారు. ములుగు ఏజెన్సీలో సైక్లోన్ ప్రికాషన్స్ ఎలా ఉన్నాయి, అధికార యంత్రాంగం ఎలాంటి చర్యలు చేపడుతోందో దీనికి సంబంధించి మా ప్రతినిధి పెద్దీష్ గ్రౌండ్ రిపోర్ట్ చూద్దాం ఇప్పుడు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కొన్ని జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటిస్తే మరికొన్ని జిల్లాలో ఆరెంజ్ అలర్ట్ కొనసాగుతుంది. ములుగు జిల్లాలో ప్రస్తుతం ఆరెంజ్ అలర్ట్ కొనసాగుతున్న నేపథ్యంలో వర్షాల ప్రభావం వల్ల ఎలాంటి నష్టం సంభవించకుండా క్షేత్రస్థాయిలో జిల్లా కలెక్టర్ దినకర పర్యవేక్షిస్తున్నారు. సో ముఖ్యంగా గోదావరి కూడా వరద పెరుగుతున్న నేపథ్యంలో కట్ట కోతకు గురి కాకుండా పర్యవేక్షిస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు జిల్లా కలెక్టర్ ఉన్నారు. సార్ చెప్పండి, ఇప్పుడు ఆరెంజ్ అలర్ట్ కొనసాగుతుంది కదా, ఎలాంటి సహాయక చర్యలు కొనసాగుతున్నాయి? ముఖ్యంగా గోదావరి పరివాహక ప్రాంతాల్లో ఎట్లాంటి చర్యలు చేపడుతున్నారు?
సో మనకి గోదావరి మన జిల్లాలో దాదాపు ఒక నైంటీ టు హండ్రెడ్ కిలోమీటర్స్ స్ట్రెచ్లో ప్రవహిస్తుంది. ఐదు మండలాలు మనకి ప్రైమరీగా అఫెక్ట్ అవుతుంది. దాంట్లో ఏటూరు నాగారం అనేది చాలా క్రిటికల్ పొజిషన్. ఎందుకంటే వాగులు కూడా మన జంపన్న వాగు కానీ వేరే కానీ అవన్నీ వచ్చి ఇక్కడ గోదావరిలో కలిసే సిచ్యువేషన్ ఉన్నది. సో మనకి ఇక్కడ ఈ రామన్నగూడెం ఏరియా ఏదైతే ఉందో ఇది కొంచెం మనకి ఫ్లడ్ సిచ్యువేషన్లో కొంచెం క్రిటికల్ పొజిషన్ ఉన్నది. బేసికలీ ఏంటంటే ఇక్కడ ఇంత ఎక్కువ ఫ్లడ్ రావడం వల్ల సిచ్యువేషన్ వల్ల మనకి ఈ కరకట్టకి కానీ మన దీనికి కానీ కొంచెం ఇష్యూ ఉన్నది. సో కొత్త డిజైన్ మార్పిడి చేస్తూ మనం ఏం చేసామంటే ఈ బ్రహ్మపుత్ర రివర్ బ్రహ్మపుత్ర రివర్ అస్సాంలో కానీ యూపీలో కానీ బీహార్లో కానీ మన గంగా రివర్ ఈ ఎక్కువ వాల్యూమ్లో వస్తున్న రివర్స్ వల్ల ఎట్లాంటి డ్యామేజెస్ అవుతున్నాయి, అక్కడ కొత్త టెక్నాలజీ ఏం వాడుతున్నారు అనేదాన్ని స్టడీ చేయడం జరిగింది. అది స్టడీ చేసే మనము కొత్త టెక్నాలజీస్ జియో ట్యూబ్ కానీ జియో గ్రిడ్ లైన్స్ కానీ ఇట్లాంటి కొత్త టెక్నాలజీని తీసుకురావడం జరిగింది ఇక్కడ ప్లస్ మంగపేట దగ్గర. సో మనకి ఆ జియో ట్యూబ్స్ని ఇక్కడ ఇన్స్టాల్ చేయాలి. కానీ ఆ జియో ట్యూబ్ ఇప్పుడు ఇన్స్టాల్ చేయడానికి మీరు చూస్తున్నారు కొంచెం వాటర్ నిన్న మొన్న ఎక్కువ రెయిన్స్ రావడం వల్ల మనము ఆ పని చేయలేకపోతున్నాం. మనకి ఫస్ట్ సిచ్యువేషన్ ఏంటంటే ఈ కరకట్ట ప్రొటెక్షన్ చేయడం. దీనికోసం మనం ఏంటంటే ఈ దగ్గరలో మీరు చూస్తే కొంచెం అక్కడ క్యావిటీస్ ఏర్పడ్డాయి. ఇప్పుడు మీరు కొంచెం చూస్తుంటే కొంచెం అట్లా సుడిలాగా కొంచెం తిరుగుతున్నది. ఫస్ట్ దాన్ని మనము ప్రొటెక్షన్ చేయాలి. ఆ సుడి సుత్తకుండా ప్రొటెక్షన్ చేయడానికి ఆ క్యావిటీ ఫిల్లింగ్కి మనము సాయిల్ అండ్ మన శాండ్, ఈ రెండింటిని ఒక మిక్స్చర్లో ఈ ఎక్కడెక్కడ మనకి క్రిటికల్ పొజిషన్స్ ఉన్నదో అక్కడంతా మేము ఫిలప్ చేస్తున్నాము.
సో ఇక వర్షాలు విస్తారం కురుస్తున్నాయి, వాగులు చాలా ప్రాంతాలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. సో గ్రామీణ ప్రాంత ప్రజలు అటువంటి ఎఫెక్ట్ అయ్యే గ్రామాలను గుర్తించారా? ఆయా ప్రాంత ప్రజలకు ముందస్తుగా అలర్ట్ ఏమైనా చేశారా?
ఎస్, మనం ఎంటైర్ మండలంలో దాదాపు ఎయిటీ గ్రామ పంచాయత్స్ని మనము వల్నరబుల్గా ఐడెంటిఫై చేయడం జరిగింది. దాదాపు ఆరు వేల మంది, అంటే total around thousand five hundred houses ఏదైతే ఈ చిన్న చిన్న వాగులు, స్ట్రీమ్స్, గోదావరి ఇక్కడంతా దగ్గర దగ్గర ఉన్న హౌసెస్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళందరికీ రీహాబిలిటేషన్ సెంటర్కి ట్యాగ్ చేసి పెట్టడం జరిగింది. మన ఏదైతే ఎనిమిది ఎయిటీ జీపీస్ అని అన్నామో అందరికీ రెస్క్యూ కిట్ అనేది ఇవ్వడం జరిగింది. మనము ఒక ఎన్డీఆర్ఎఫ్ బృందాన్ని కూడా ఇక్కడ ప్లేస్ చేస్తున్నాము. వాళ్ళ దగ్గర నాలుగు బోట్స్ ఉన్నాయి. మనం కూడా లోకల్గా లక్నవరం నుంచి కానీ లోకల్ ఫిషర్మెన్ బోట్స్ కానీ దాదాపు ట్వెల్వ్ బోట్స్ని మనం ఆల్రెడీ సోర్స్ చేసి ఉన్నాం. బేస్డ్ ఆన్ సిచ్యువేషన్ ఇంకా కావాలంటే అదనంగా తెచ్చుకోవడానికి రెడీగా ఉన్నాం.
సో ఇది వర్షాలు విస్తారంగా కురుస్తున్న నేపథ్యంలో గోదావరికి వరద పోటెత్తుతుంది. ఈ నేపథ్యంలోనే ప్రమాదాలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యలు చేపట్టారు. అందులో భాగంగానే కోతకు గురవుతున్న ప్రాంతంలో ఈ విధంగా ఇసుక బస్తాలతో ముందస్తుగా కోతకు గురవుతున్న ప్రాంతంలో ప్రత్యేకంగా ముందస్తు చర్యలు చేపడుతున్నారు. ఇక్కడ చూస్తున్నాం, కరకట్ట ఈ విధంగా కోతకు గురవుతుంది. అక్కడ బుంగ అట ఏర్పడే అవకాశం ఉన్న నేపథ్యంలోనే జిల్లా కలెక్టర్ నేరుగా ఇక్కడికి చేరుకొని అధికార యంత్రాంగాన్ని వెంట పెట్టుకొని వచ్చి ముందస్తు చర్యలు చేపడుతున్నారు. ఎందుకంటే గోదావరి గత ఏడాది సంభవించిన విధంగా ఒకవేళ భారీ ఎత్తున గోదావరి కనుక గత ఏడాది ఇరవై నాలుగు లక్షల క్యూసెక్ల వాటర్ కూడా ఒకేసారి వచ్చిన నేపథ్యంలో వరద పోటెత్తింది. ఈ నేపథ్యంలో మళ్ళీ అలాంటి ప్రమాదాలు సంభవించకుండా ముందు జాగ్రత్త చర్యలు చేపడుతున్నారు. ఒకవేళ వరద పోటెత్తినా ఎటువంటి నష్టం సంభవించకుండా ముందు జాగ్రత్త చర్యలు చేపడుతున్నారు. అందులో భాగంగానే ఈ విధంగా గోదావరి పరివాహక ప్రాంతం మొత్తం కూడా కోతకు గురవుతున్న ప్రాంతంలో ముందస్తు చర్యలు చేపట్టారు. కెమెరా పర్సన్ మున్నాతో పెద్దీష్, టీవీ నైన్, వరంగల్.